హాయ్ సార్, నేను TR computer Kishore బాబుని. వాళ్ళ వీడియో చెప్పేది అంటే మన దగ్గర సిస్టమ్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. మనం ఎంత బడ్జెట్లో కావాలో అంత బడ్జెట్లో సిస్టమ్స్ అన్నీ మన దగ్గర ఉంటాయండి. మన దగ్గర బడ్జెట్ సిస్టమ్స్ అవైలబుల్. ఎంత బడ్జెట్లో కావాలంటే అంత బడ్జెట్లో మన సిస్టమ్స్ అవైలబుల్ ఉన్నాయి. అమౌంట్ తక్కువ ఉన్న వాళ్ళకు కూడా మన బడ్జెట్లో మన సిస్టమ్స్ అరేంజ్ చేస్తామండి. మనం ఎక్కువ బడ్జెట్ పెట్టే వాళ్ళకి ఎక్కువ బడ్జెట్లో కూడా సిస్టమ్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మన దగ్గర ఇప్పుడు i3, i5, i7 ఈ మూడు సిరీస్లో సిస్టమ్స్ అవైలబుల్ ఉన్నాయి. మనం ఇప్పుడు i7 7th generation 8 GB RAM 250 SSD 7050 3050 5050 మన దగ్గర సిస్టమ్స్ అవైలబుల్. ఇవి అయితే 100 నెంబర్స్ అవైలబుల్ ఉన్నాయి. మనం ఎవరు కూడా అంత ప్రైజింగ్ అనేది పెరిగింది, ప్రాసెసర్ రేట్ పెరిగింది, అయినా కానీ మనం తక్కువ ప్రైజ్లో మినిమం మనం 12,000 రూపాయలకి సేల్ చేస్తామండి సిస్టమ్ సిపియు. మనం 12,000 రూపాయలు టవర్ సిపియు, దానికి గ్రాఫిక్ కార్డ్ ఇన్సర్ట్ చేసుకోవచ్చు, ఇంకా ర్యామ్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు, 32 GB RAM దాకా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. మీకు ఎంతైనా సరే మనం 100% DDR4 system Windows 11 support చేసే సిస్టమ్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది warranty 6 months warranty, burning, physical damage, water damage no వారంటీతో మనం సేల్ చేస్తున్నామండి. ఈ బర్నింగ్ ఇప్పుడు ఎందుకంటే మనం పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ వారంటీతో ఉన్నాయండి మనది. పీస్ టు పీస్ మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే రిపేర్ అవ్వకపోతే ఇమీడియట్ ఇంకో సిపి మార్చి ఇచ్చేస్తాం. మీకు 12,000 రూపాయలు మనం తక్కువ ప్రైస్లో సేల్ చేస్తున్నామండి. i7 7th 8 GB 256 with power కేబుల్తో మనం 6 మంత్స్ వారంటీతో మనం 12,000 రూపాయలు సేల్ చేస్తాం. మీకు కావాలి అంటే మా నెంబర్ 9553106699 కాంటాక్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.